శ్రీజ దెబ్బకి మూడోవాడు బలికానున్నాడు అంటూ శ్రీజ మూడో పెళ్లిపై పంచులు వేస్తూ శ్రీజ మొదటి భర్త. అయితే శ్రీజ రెండు పెళ్లిళ్ళు చేసుకున్న సంగతి మనకు తెలిసిందే. మొదటి పెళ్లి ప్రేమించి పెద్దలకు ఇష్టం లేకుండా ప్రేమ వివాహం చేసుకుని ఒక పాపకు జన్మనిచ్చింది. తర్వాత తనతో విడాకులు తీసుకొని మళ్ళీ పెద్దల అంగీకారంతో రెండవ పెళ్లి చేసుకుని ఒక పాపకు జన్మనిచ్చింది. ఇక ఆ ఇద్దరు పిల్లలు తన లైఫ్ని లీడ్ చేస్తుంది అనుకున్న టైంలో మళ్ళీ వీళ్ళిద్దరు దూరం అయిపోయారు. ఎవరి కెరియర్ వాళ్ళు బిజీగా అయిపోయారు. ఇక శ్రీజ పిల్లలతో జీవితం కొనసాగిస్తుంది అనుకుంటే ఇప్పుడు ముచ్చటగా మూడో పెళ్లి చేసుకోబోతుంది అంటూ వార్తల ప్రకారం శ్రీజ మూడో పెళ్లి చేసుకోబోతుంది. తన ఫ్రెండ్ వెడ్డింగ్లో తన కాబోయే భర్తతో కలిసి కొన్ని ఫొటోస్ దిగుతూ వచ్చింది. ఆ ఫొటోస్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ విషయంపై శ్రీజ మొదటి భర్త రియాక్ట్ అవుతూ, ఆల్రెడీ నేను బలైపోయాను, కళ్యాణ్ దేవ్ కూడా బలైపోయాడు, ఇప్పుడు మళ్ళీ ఎవరు బలికానున్నాడో అంటూ తను ఎన్ని పెళ్లిళ్ళు చేసుకొని అవసరం లేదు, 33 పెళ్లి చేసుకున్న అవసరం లేదు అంటూ పంచులు వేస్తూ వచ్చాడు శ్రీజ మొదటి భర్త.